హాయ్ గైస్, మన కొల్లేరు పెద్దింట్లో ఉత్సవాలు జరుగుతుందని చెప్పి మనకి ఇన్స్టాగ్రామ్ లో ఒక ఫాలోవర్ మెసేజ్ చేశారు. సరే ఎక్స్ప్లోర్ చేద్దాం అని చెప్పి కొల్లేరు అయితే బయలుదేరాం బాబాయ్. యాక్చువల్గా మధ్యాహ్నం బయలుదేరదాం అనుకున్నా, కానీ ఎండ ఎరగ తీసేసింది బాబాయ్. ఇక్కడ దగ్గరలో బార్డ్ సెంచరీ కూడా ఒకటి ఉందని చెప్పి మనోడు చెప్పాడు. ఈసారి వచ్చినప్పుడు అది కూడా ఎక్స్ప్లోర్ చేయాలి. కొల్లేరు కోటకి వెళ్ళే దారిలో చూడడానికి కొల్లేరు అందాలు ఎంత బాగుంటాయో అది రోడ్డు కూడా అంత వరస్ట్గా ఉంది బాబాయ్. ఈ పుటేరు కాలువ దాటడానికి ఇదివరకు ఐరన్ బ్రిడ్జ్ ఉండేది, అది ఎప్పుడు పడిపోద్దని భయం వేసేది. ఇప్పుడైతే కొత్తగా బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేశారు. గంటన్నర వరస జర్నీ చేసిన తర్వాత కొల్లేరు కోటకి అయితే రీచ్ అయిపోయాం బాబాయ్. ఇదే పెద్దింట్లమ్మ టెంపుల్. నేను ఎప్పుడో నా చిన్నప్పుడు చూసినట్టు గుర్తు బాబాయ్ కొల్లేరు పెద్దింట్లమ్మ టెంపుల్ కి. అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు అయితే జరిగిపోయినాయి. కొల్లేరు పెద్దింట్లమ్మ తల్లి టెంపుల్ మన ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలోని కైకలూరు మండలంలో ఉంది బాబాయ్, కొల్లేరు కోట అనే గ్రామంలో. ఈ ఆలయాన్ని వెంగిరాజుల కాలంలో నిర్మించారంట. చాలా పురాతన ఆలయం ఇది. కొల్లేరు పెద్దింట్లమ్మ తల్లికి సంవత్సరం ఒకసారి ఉత్సవాలు జరుగుతాయి. ఆ ఉత్సవాల్లో కళ్యాణం బాగా హైలైట్. శ్రీ జలదుర్గ గోకర్ణేశ్వర స్వామి కళ్యాణం అది. ఇక్కడ గ్రామస్తులందరూ అమ్మవారికి ప్రభలో ఊరేగించి అండ్ అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటారు. ఇంకా ఆదివారం వచ్చిందంటే అసలు గాలి ఉండదు. చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుని ఏటలు వేసుకుని భోజనాలు పెట్టుకుంటారు ఇక్కడ. మీకు కూడా ఇలాంటి జాతరలో తెలిస్తే కామెంట్ చేయండి, వచ్చి ఎక్స్ప్లోర్ చేద్దాం.